తమ భూములను కబ్జా చేయడానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారని తాళ్లరేవు మండలం జీ వేమవరం గ్రామానికి చెందిన రైతులు తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ నకిలీ దస్తావేజులు సృష్టించి అమాయకులైన రైతులను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. గతంలో కొంతమంది రైతులు వీరు చేసే దారుణాలు తట్టుకోలేకే చనిపోవడం కూడా జరిగిందన్నారు. అధికారులు, జిల్లా కలెక్టర్ తక్షణమే చర్యలు చేపట్టి తమ భూములను కబ్జాకు గురవ్వకుండా చూడాలని రైతులు వేడుకొన్నారు. ఈ కార్యక్రమంలో గండి సత్యనారాయణ, పుణ్యమంతుల కృష్ణమూర్తి, సూర్యకళ, జి వేమవరం గ్రామస్తులు పాల్గొన్నారు.
నలభై ఐదు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నానండి. మా చేలో భూమి అక్రమంగా అనుకూల శ్రీను, అనుకూల బాబురావు చేలో ఉంది మాకు చేనని మేడం గారికి చెప్పారట సచివాలయానికి. నాకు ఫోన్ చేసి చెప్పారండి. చెప్తే నేను వెళ్ళాం, మా అబ్బాయి నేను వెళ్ళాం. మేడం గారు సర్వేకి వస్తామండి అన్నారు. వాళ్ళిద్దరినే రమ్మనండి, మేము వస్తామన్నామండి. మేము వెళ్ళామండి. పొద్దుట వెళ్తే వాళ్ళిద్దరూ రాలేదు. కారణం ఏంటంటే మేడం గారు అంటే వాళ్ళిద్దరికి ఫోన్ చేశానండి, మెసేజ్ పెట్టాను, రాలేదు అని చెప్పడం కూడా జరిగిందండి. ఆవిడ ఆవిడ ఫోన్ చేసిందండి. ఫోన్ చేస్తే మాకు బోలెడన్ని పనులు ఉంటాయి, మాకు బిజినెస్, మేము బయట ఉన్నామండి, మాకు రానా కుదరదు ఇప్పుడు అని చెప్పడం జరిగిందండి వాళ్ళు. మరి ఇలాగ చాలా మందిని ఇబ్బంది పెడుతున్నారండి వేమవరం గ్రామంలో ఈ శ్రీను, ఈ బాబురావు కూడా. మరి గతంలో ఇప్పుడు మా వాడు చెప్పినట్టు ఆ అర్జున్ అన్న అతన్ని, ఈ అనుకూల వారి అమ్మాయిల్ని ఇద్దరిని ముగ్గురిని కూడా అలాగే హింసించారండి. వాళ్ళ ముగ్గురు కూడా అలాగే చనిపోయారు పాపం. మరి వాళ్ళ చిన్నాన్నగారు అమ్మాయిలు అండి ఇద్దరు కూడా, ఈ బాబురావు చిన్నాన్నగారు అమ్మాయిలు. మరి అలాగే తహసీల్దార్ వారు, మరి ఎస్ఐ గారు, కలెక్టర్ గారు అందరూ స్పందించి గ్రామంలో ఉన్న రైతులు అందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటూ.
నమస్కారం అండి. నా పేరు అనిల్, జీవేమవరం janasena పార్టీ గ్రామ అధ్యక్షుడిని. ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మా గ్రామం రైతులండి. ఈ రైతులు గత నలభై ఐదు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు సొంత భూములో వ్యవసాయం చేసుకుంటూ పండిస్తూ ఉన్నారు. ఈ రోజు మా గ్రామంలో ఈ రోజే కదండి, ఇప్పుడే చాలా కాలం నుంచి ఒక ఇద్దరు వ్యక్తులు, ఒకరు అనుకుల శ్రీనివాసు, అలాగే అనుకుల బాబురావు అని ఇద్దరు వ్యక్తులు డాక్యుమెంట్ సృష్టించి ఇలా రైతులందరినీ కూడా అదే రీసర్వేలో భాగంగా చాలా మందికి రైతులకి పొలాలు అటు ఇటు అదే భూములు మారడం జరిగింది. వాటిని అడ్డు పెట్టుకుని అక్రమంగా రికార్డులు సృష్టించి వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఈ పొలం మాది, ఆ పొలం మాది అని చెప్పేసి ఈ రోజుని సబ్ డివిజన్ పెట్టడం పెడుతున్నారు. పెట్టడంతో వీళ్ళు రైతులందరూ కూడా గత నలభై ఐదు సంవత్సరాల పైనుంచే కూడా అనుభవిస్తున్న భూమిని ఈ రోజుని మాకు ఈ భూమి మేము కొనుక్కున్నాం, ఎవరో ఒక వ్యక్తిది, అతని దగ్గర మేము కొనుక్కున్నాం, ఇది భూమి మాకు అప్పచెప్పాలని చెప్పేసి సచివాలయంలో కంప్లైంట్ ఇవ్వడంతో సర్వేర్ మాకు ఫోన్ చేసి, పెద్దలకు ఫోన్ చేసి మీకు సర్వేకి వస్తున్నామండి రండి అని చెప్తే వీళ్ళు వెళ్ళామండి. ఈ రోజు మమ్మల్ని అందరం రమ్మంటే రైతులు వాళ్ళతో పాటు మేము వెళ్ళాం. వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత సర్వేర్ ఫోన్ చేస్తుంటే మేము ఇప్పుడు రావట్లేదండి, మేము ఆల్రెడీ బయట ఉన్నాం, మేము ఏదో పనుల్లో ఉన్నాము, ఇప్పుడు రావడానికి అవ్వదు, తర్వాత వస్తాం, ఇప్పుడు మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావడం ఏంటి అని చెప్పేసి తప్పించుకున్నారు. అంటే ఎంత రమ్మన్నా ఈ రోజు రావండి, తర్వాత వస్తాం, మీరు రమ్మంటుండగా మీరు రావాలా ఏంటని చెప్పేసి స- సర్వేర్ గారిని గట్రా వీళ్ళందరినీ బెదిరించడం జరిగిందండి. వాళ్ళు సర్వే పెట్టమంటే వాళ్ళు బెదిరిస్తున్నారంట. ఎందుకు పెట్టరండి, మేము తిరుగుతున్నదోడు ఎందుకు పెట్టరా అని దొంగ డాక్యుమెంట్ సృష్టించి ఈ రోజు గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా భయ భయభ్రాంతులు చేస్తున్నారు. గతంలో సూరంపూడి ఏడుకొండలు అనే వ్యక్తి, అర్జున్ రావు అనే వ్యక్తిని అలాగే రోడ్డు దాటి అవతల మాకు భూమి ఉందని చెప్పేసి కంప్లైంట్ పెట్టడంతో అతని మీద కత్తులతో దాడి చేయడానికి వెళ్ళారండి. దాన్ని కూడా క్వారింగ్ స్టేషన్ లో కంప్లైంట్ పెట్టాం. అది ఎఫ్ఐఆర్ రాయించి అది కే- కేసు జరుగుతుందండి. అతను ఆ విషయం చూసి దాని మీద బెంగటేసుకుని అతను చనిపోవడం కూడా జరిగింది ఈ రోజుని. అలాగే అంతకు ముందు కూడా కొంతమంది ఈ పేర్లు గండి అనుకులి వెంకటలక్ష్మి, సీతారత్నం వాళ్ళని కూడా వాళ్ళు సింతాతి గారు కూతు మనవరాళ్ళు ఎవరండి వాళ్ళు, మొత్తం మీద వాళ్ళకి సంబంధించిన వ్యక్తులే. వాళ్ళ మీద కూడా ఇలా దౌర్జన్యంగా వెళ్తే వాళ్ళు కూడా కోర్టులకు వెళ్ళడంతో ఈ మనస్తాపానికి గురయ్యి ఈ బాధ తట్టుకోలేక బెంగ పెట్టుకుని వాళ్ళు కూడా అలా చనిపోవడం జరిగిందండి. వీళ్ళు ఏంటంటే వీళ్ళు చేసేదంతా కూడా అక్రమంగా దొంగ డాక్యుమెంట్లు సృష్టించి ఊళ్ళో ఉన్న గ్రామ ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నారు. తక్షణమే అధికారులు వాళ్ళ మీద చర్యలు తీసుకుని ఈ గ్రామ ప్రజలకి అందరికీ కూడా న్యాయం జరిగేలా చూస్తారని కోరుతున్నాం. దీన్ని ఎక్కడితోటి వదలమండి. ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ ఎస్పీ ఆఫీస్కి ఇస్తున్నాము, అలాగే కలెక్టర్ గారికి తెలియజేస్తాం. మా అధ్యక్షుల దృష్టికి కూడా తీసుకెళ్లి వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా వాళ్ళకి తోడుగా నిలబడతామని కోరుకుంటున్నాం.